Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర సంక్షేమ సంఘం చింతకుంట ఆధ్వర్యంలో వీరనారి చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి ఉత్సవాలు చింతకుంటలోని ఐలమ్మ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రజక సంఘం సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఎల్ఐసి అందరికి ఎల్ఐసి చేయాలి, జనరల్ పాలసీ. మరి సంఘానికి జనరల్ పాలసీ తప్పకుండా.
జోహార్ చిట్యాల ఐలమ్మకు, వర్ధిల్లాలి ఐలమ్మ ఆశయాలు, సాధిద్దాం సాధిద్దాం. జోహార్ చిట్యాల ఐలమ్మకు, జోహార్ చిట్యాల ఐలమ్మకు, సాధిద్దాం ఐలమ్మకు. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జోహార్ చిట్యాల ఐలమ్మకు.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ఈరోజు మన చింతకుంట గ్రామానికి ముఖ్య అతిథి, మన ఐలమ్మ విగ్రహం జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మడుగు మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మరి వీరనారిగా పేరుగాంచిన తెలంగాణ చాకలి ఐలమ్మ గారి జన్మదిన వేడుకలు చింతకుంట గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. మరి ఇటీవలనే నూతన కార్యవర్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పరచుకున్నారు. మరి వారి ఆధ్వర్యంలో మరి చాకలి ఐలమ్మ గారి వీరనారిగా పేరుగాంచిన వారి జన్మదిన వేడుకలు జరగడం చాలా సంతోషం. మరి మీరందరూ కూడా ఐలమ్మ గారి స్ఫూర్తి తీసుకొని మనం డెవలప్మెంట్ కాకుండా, మన అభివృద్ధి కాకుండా గ్రామ అభివృద్ధిలో కూడా మీరు పాలు పంచుకొని, నేను చెప్పేది ఒకటే, ముందు మన కుటుంబంలో మన వాళ్ళను, తర్వాత సామాజిక సేవలో పాలు పంచుకొని మీరు వారి స్ఫూర్తిని పొంది గ్రామంలో ప్రత్యేక స్థానం ఏర్పరచుకుంటారని నేను మనసా వాచ మీ అందరినీ కోరుతున్నాను.
ఈరోజు మా చింతకుంట గ్రామంలో గత 5 సంవత్సరాల క్రితం మరి చిట్యాల ఐలమ్మ, అదేవిధంగా చాకలి ఐలమ్మ అంటారు, మహావీరనారి. మరి ఎంతో పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు అందరికీ వీరనారిగా ఆనాడు పోరాటం చేసి మరి ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళ సరసన ఆమె వీర పోరాటం చేసి ఎంతో మంది పేద ప్రజలకు సహకరించినటువంటి చాకలి ఐలమ్మ వర్ధంతి ఈరోజు మరి జయంతి, సారీ జయంతి ఈరోజు మరి మొన్ననే ఈరోజు మరి ఆమె జయంతి ఉత్సవాలను మరి చింతకుంట గ్రామంలో అందరం మరి వెనుకబడిన తరగతుల వారందరం ఇక ఒకలే కాకుండా ఒక రజకులే కాకుండా ప్రతి వాళ్ళం బీసీల అందరం కలిసి మరి ఆమె జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటూ వర్ధంతి కూడా ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి 2 కార్యక్రమాలు ఇదే ప్రదేశంలో ఆ ఐలమ్మ స్టాచ్యూ ఏర్పాటు చేసుకున్నాము. ఆమె గుర్తుగా ఆమె ఆశయాల సాధన ప్రకారంగా మేము అందరము మరి మూకుమ్మడిగా కలిసి మా గ్రామం లోపల ఆమె ఆశయాలను సాధిస్తామని చెప్పి ఆమె విజయాలను నెరవేరుతామని మా గ్రామం అందరం కలిసిమెలిసిగా మరి ఇట్టి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆమె జయంతి నిర్వహించుకుంటూ మరి ఈరోజు అందరికి సంతోషం. ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు నాకు కూడా సంతోషం. కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు 129వ జయంతి జరుపుకున్న చింతకుంట గ్రామంలో మరియు గ్రామ పెద్దలు మోహనన్న గారు, మరి లక్ష్మీనారాయణ గారు, అందరు మా కుల బాంధవులు అందరూ వచ్చి ఈరోజు గ్రామంలో చిట్యాల ఐలమ్మ అంటే పేరు అంటే అందరికీ మన చాకలులకే కాదు, అన్ని కులాలకు సంబంధించింది. ఈర వనిత, తరిమి కొట్టిన వనిత, ఈర వనిత చిట్యాల ఐలమ్మ.